చేయుచుండగా యెహోవాగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను బుగ్గి చేసి దహించి కందకంలో నీళ్లు. అది దేవుని శక్తి. నువ్వు అనుభవించాలని ఈ రాత్రికాలం అనుకుంటున్నావా? ఒకవేళ మోకాళ్ళ పైనకి రాకుంటే, మోకాళ్ళ పైన జీవితం లేకుంటే నువ్వు అనుభవించలేవు. నువ్వు దేవుడు, నీ పక్షాన దేవుడు ఉన్నాడు. నీ పక్షాన ప్రభు కార్యం చేయాలని నువ్వు ఇతరులు నీకు తెలుసుకోవాలంటే ఏం చేయాలి తెలుసా? ప్రభు పక్షాన్ని నువ్వు నిలబడాలా. ఎవరి పక్షాన్ని నిలబడాలా? ప్రభు పక్షాన్ని నిలబడాలా. అందరూ ఉన్నప్పుడు ప్రభు, చాలామంది బైబిల్ తీసుకోవడానికి ఇష్టపడరు, బైబిల్ పట్టుకోవడానికి ఇష్టపడరు, పడతారా? బ్యాగ్ వేసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకు? నేను ఒకప్పుడు అటు బతి బ్రతుకు బతికిన వాడిని. నేను చెప్పగలను, సామేలు గాడు మారిపోయాడు, సామేలు గాడు మతాన్ని పుచ్చుకున్నాడు, సామేలు కాదు, ప్రభువును ప్రభు నా జీవితంలోకి వచ్చినాడు, నన్ను వెలిగించినాడు, నన్ను వెలిగించినాడు. నన్ను వెలిగించిన ఆ ప్రభువును నేను మీకు పరిచయం చేస్తున్నా. ఈ ప్రభు అటువంటి ఇటువంటి దేవుడు కాదు. అగ్ని వంటి ఆ మహాశోధనలు వచ్చినప్పుడు బూడిద చేయగల దేవుడు, బండను సైతము బుగ్గి చేసగల దేవుడు, నీ హృదయాన్ని మార్చగల దేవుడు. ఈ దేవుడు నీకు కావాలంటే ఏం చేయాలో తెలుసా? ఆయన పాదాల వద్దకు రావాల్సిందే. ఎంతమంది జయగొట్టినారు ఏం తెలుసా? ఏలియా దేవుడే నిజమైన దేవుడు. ఇది సాక్ష్యం, ఇది ప్రార్థన. ఎవరి ప్రేరణ ప్రార్థన చేయాలా? నీకు రోగం వచ్చే నాకు చెప్పొద్దు, నీకు బాధ వచ్చే నాకు చెప్పొద్దు, ముందు మోకాళ్ళ మీద పడు. ప్రభా, ఏలియా ఎన్ని నాలుగు వందల యాభై మంది జనులు, రాజు, ఆ యెజెబెలు, ఇంతమంది ప్రవక్తలు వచ్చే నీ పక్షాన్ని నిలబడిన కార్యాన్ని బట్టి. అయితే ఆ ప్రార్థనలో చాలా దీనత్వం ఉందండి. ఎట్లా అంటే ఎంత ముప్పై